Hello all, welcome back to my channel Little World. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు ఎలా ఉన్నారు అనేది కింద నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. It's a complete travel vlog and our family visit to Jollywood. So last weekend మా ఫ్యామిలీ అంతా బెంగళూరు వచ్చినప్పుడు పిల్లలందరూ ఏదైనా ఎంజాయ్ చేయడానికి స్పాట్ ఉందా అని చాలాసేపు ఆలోచించిన తర్వాత జాలీవుడ్కి టికెట్స్ అనేవి బుక్ చేసుకున్నాము. సో ఫస్ట్ ప్రైస్ డీటెయిల్స్ నుంచి స్టార్ట్ చేస్తానండి. సో వీకెండ్ కాబట్టి కొంచెం ప్రైజెస్ అనేవి ఎక్కువగానే ఉన్నాయి. సో మేము టోటల్ అయితే ఫిఫ్టీన్ మెంబర్స్ వెళ్ళాము, ten adults and five kids అనమాట. సో కిడ్స్ ఎలాగా అంటే బై హైట్ వైజ్ తీసుకుంటారు, ఏజ్ వైజ్ కాదు, హైట్ పరంగా క్యాలిక్యులేట్ చేస్తారు. పర్ హెడ్ అడల్ట్కి అయితే ఫోర్టీన్ హండ్రెడ్ పడింది అండ్ కిడ్స్కి వచ్చేసి థౌజండ్ రూపీస్ అనమాట టికెట్. టోటల్గా అయితే మాకు క్లోజ్ టు నైన్టీన్ థౌజండ్ అయిందనమాట. So around eighteen thousand change అని చెప్పొచ్చు. ఇక్కడైతే జాలీవుడ్కి ఎంటర్ అవ్వంగానే మేము వచ్చే టైంకి ఎంట్రన్స్ డ్యాన్స్ కంప్లీట్ అవ్వబోతూ ఉంది. బట్ ఇక్కడ ఈ పాండా ఇవన్నీ కూడా ఉండేసరికి మా వాళ్ళు చాలా ఎక్సైట్ అయ్యి వాటన్నిటి దగ్గరికి వెళ్ళి వాటన్నిటితో పిక్చర్స్ అయితే తీసుకున్నారనమాట. పిల్లలు ఎంజాయ్ చేయడానికి బెస్ట్ ప్లేస్. మాకు వెళ్ళడానికి చాలా తర్జన భర్జనాలు పడ్డామన్నమాట, వండ్రిల్లానా లేదంటే ఇదా అని చెప్పేసి. బట్ చిన్నపిల్లలకి ఇది బెస్ట్ ప్లేస్ అని అయితే నేను చెప్తాను. వండ్రిల్లాలో ఏంటంటే వాటర్ రైడ్స్ ఎక్కువ ఉంటాయి. So most of the time పిల్లల్ని తీసుకెళ్ళడానికి అక్కడ కుదరదు అనమాట. సో అందుకని చెప్పేసి మేము jollywood అడాప్ట్ చేసుకున్నాం అనమాట. సో jollywood బెస్ట్ ఆప్షన్ అని అనుకున్నాము. ఇక్కడ వచ్చేసి ట్రైబల్ మ్యూజియము. ఈ ట్రైబల్ మ్యూజియంని కూడా ఇంతకుముందు ఇన్నోవేటివ్ ఫిలిం సిటీ ఉన్నప్పుడు కొంచెం డిఫరెన్స్ ఉన్నింది అప్పటికి ఇప్పటికీ కూడా. సో కొన్ని కొత్తవి అయితే యాడ్ చేశారు, రైడ్స్ అనేవి కూడా కొన్ని ఎక్కువ అనేవి యాడ్ చేశారు. ఇంతకుముందు బెంగళూరులో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉంటుందన్నమాట. సో లేని వాళ్ళకి లేదా జాలీవుడ్నే ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళకి ఇవన్నీ కూడా చాలా కొత్తగా ఉంటాయి. సో ఈ ట్రైబల్ మ్యూజియంలో మన ట్రెడిషన్స్, కల్చరు ఓల్డెన్ డేస్లో ఎలా ఉండేవి అనేది ఈ మ్యూజియంలో అంతా కూడా పెట్టున్నారనమాట. సో ఈ కుండలు అయితే డిఫరెంట్ వెరైటీ పాట్స్ ఉన్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడైతే నా హస్బెండ్. సో చాలామంది వ్లాగ్స్లో అడుగున్నారు అండ్ పర్సనల్గా నాకు ఇన్స్టాగ్రామ్లో పింక్ చేస్తున్నారు. ఈ వీడియోలో అయితే మొత్తం మా ఫ్యామిలీని చూడొచ్చు. అండ్ ఎస్పెషల్గా ఎవరైతే నాకు పర్సనల్గా పింక్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా. సో మోస్ట్లీ తన ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటాడు కాబట్టి నా డైలీ వ్లాగ్స్లో కానీ ఎక్కడా కనిపించుండడు. అండ్ అక్కడి నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత మా పిల్లలు ఇక్కడ కార్ అండ్ బైక్ చూసారనమాట. సో Each person one fifty rupees అనుకుంటాను. సో త్రీ త్రీ సర్కిల్స్ వేస్తారంట వన్ ఫిఫ్టీకి. సో ముగ్గురు పిల్లలు ఉన్నారు కాబట్టి ముగ్గురు పిల్లలు ఎక్కారు ఈ కారు. ఒక త్రీ రౌండ్స్ అయిన తర్వాత మళ్ళీ చాలాసేపు బుజ్జగిచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ లోపలికి ఎంటర్ అయ్యామన్నమాట. అక్కడితోనే ఆగిపోతే కాదు, ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయి, చాలా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి. ఎవరన్నా ఏదన్నా హాలిడే స్పాట్ కోసం కానీ లేదా వన్ డే ట్రిప్ ప్లాన్ చేయాలి అనుకుంటే జాలీవుడ్కి వెళ్ళి ఎంజాయ్ చేయండి. అండ్ ఈ వీడియో అయితే నాకు ఒక పార్ట్లో అవ్వలేదు, లాంగ్ వీడియో పెట్టినా కానీ ఎవరు ఇంట్రెస్ట్ చూపించారు కాబట్టి నేను టూ పార్ట్స్గా డివైడ్ చేశాను. ఇది part one అనుకోండి, అండ్ పార్ట్ టూ కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. సో part one వచ్చిన ఒక టూ త్రీ డేస్కి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ మా బాబు ఇవి ఒక వంద సార్లు ఎక్కుంటాడు వియాను, అయినా కానీ ఎక్కడ చూసినా కానీ తనకి కొత్త అనమాట అది. అండ్ ఇక్కడైతే బంగీ జంప్ ఉంది. మేము ఇక్కడ ఆగలేదండి, డైరెక్ట్గా వెళ్ళిపోయాము. ఎందుకంటే బిలో ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి బంగీ జంప్ అలో లేదు. ఇది స్పెషల్గా కిడ్స్ కోసమే, but five to ten years మా వాళ్ళకి మాత్రమే. బట్ మా పిల్లల్లో కొంతమంది బిలో ఫైవ్ ఇయర్స్ వాళ్ళు ఉన్నారు, మళ్ళీ వాళ్ళు గోల చేస్తారు అని చెప్పి వెళ్ళలేదు. సో ఇది వచ్చేసి five D movie. So five D movie అయితే నాకు చాలా ఎక్సైటెడ్గా అనిపించింది అండ్ చాలా ఎంజాయ్ కూడా చేసాము. బట్ క్యూ లైన్ అయితే చాలా వెక్స్ అయ్యామండి. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ నించున్నాము, ఎందుకంటే చాలామంది ఆ క్యూలో వెయిట్ చేస్తున్నాము. సో మా ఫ్యామిలీ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉండడం వల్ల మేము టూ టైమ్స్గా వెళ్ళాల్సి వచ్చింది. అక్కడి నుంచి వచ్చేసి ఇలా ఈ ఇల్యూ ఇల్యూషన్కి వచ్చామన్నమాట. ఇది క్రాస్ చేసుకొని బయటకు వెళ్ళాలి. ఇక్కడ వీడియో తీసుకోవడానికి నేను త్రీ టైమ్స్ లోపలికి వెళ్ళి బయటకు వచ్చాను అనమాట. వీడియో నీట్గా రాలేదు అని బయటకు వచ్చిన తర్వాత ఒక్క నిమిషం కళ్ళన్నీ తిరిగినట్టు అనిపించాయి. సో అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత మీకు అక్కడ చూసారా, ఇక్కడ అన్నీ కూడా చాలా మనకి ఈ డెకరేషన్ ఇదంతా కూడా చాలా బాగుంటుంది. సో మంచి పిక్చర్స్ తీసుకునే వాళ్ళకి ఇది ఒక మంచి స్పాట్ అని కూడా చెప్పొచ్చు. ఎన్ని పిక్చర్స్ కావాలంటే అన్ని పిక్చర్స్ తీసుకోవచ్చు. ఎవరన్నా నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వకపోతే ఒకసారి నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ కూడా నేను పిన్ చేస్తాను, అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. సో అక్కడ కూడా నేను వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇది వచ్చేసి మిర్రర్ షో అనమాట. సో మిర్రర్స్ని చూసుకుంటూ మనం ఎగ్జిట్ అవ్వాలి ఎంట్రీ నుంచి వచ్చి. ఇక్కడైతే నాకు చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగిందండి. మా వియాన్ ఏం చేశాడంటే మా చెయ్యి వదిలేసి తనంతట తానే బయటకు రావాలి అని చెప్పేసి లోపలికి వెళ్ళాడు. బట్ ఒక మిర్రర్కి ఫోర్స్గా పరిగెత్తుకుంటా వెళ్ళి కొట్టుకొని వెనక్కి వచ్చి పడ్డాడు. పాపం కొంచెం కంటి పక్కన రక్తం కూడా వచ్చింది. నాకే చాలా బాధేసింది. మేబీ మిస్టేక్ మా సైడ్ నుంచి కూడా ఉండొచ్చు, గట్టిగా పాటు చేయి పట్టుకొని ఉండి ఉండాల్సింది మేము.
ఆ తర్వాత కొంచెం బుజ్జగించి పాప్కార్న్ తినిపించిన తర్వాత డైనోసార్ పార్క్కి వచ్చాము. ఈ షార్ట్ వీడియో కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. షార్ట్ వీడియో ఒకసారి చెక్ చేయండి ఆ వీడియో కూడా. వియాన్ అయితే ఫస్ట్ టైం మేము ఈ జాలీవుడ్కి వచ్చినప్పుడు ఈ డైనోసార్ పార్క్ని చూసి చాలా ఏడ్చాడు. బట్ ఇప్పుడైతే సెకండ్ టైం కాబట్టి అండ్ కొంచెం సిక్స్ మంత్స్ దాటిపోయింది మేము ఇక్కడికి వచ్చి కూడా. ఇప్పుడైతే చాలా ఎంజాయ్ చేశాడనమాట ఈ డైనోసార్ పార్క్ని. సో మొత్తం ఎలక్ట్రిసిటీ ద్వారా ఈ డైనోసార్స్ మూమెంట్స్ అంతా కూడా చూపిస్తారు మనకి. సో కదులుతున్నట్టు ఉంటుంది. సో హై వోల్టేజ్ కరెంట్ అనేది పాస్ చేశారు. సో దానివల్ల మనకి డైనోసార్ కదులుతున్నట్టు ఉంటుంది. సో హ్యాండ్స్ అనేవి బయట పెట్టకుండా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరైనా కానీ. సో బేసికల్గా రైడ్సే కాకుండా ఇలా ఎవరన్నా కొన్ని చూసే వాటిని చూసి ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటారు కదా. సో దీనిలో అయితే టైటానిక్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో అండ్ డైనోసార్ పార్కే కాకుండా ఇలా ట్రైబల్ మ్యూజియం ఇలాంటివి చూసి ఇష్టపడే వాళ్ళు ఉన్నప్పుడు jollywood అనేది మీకు మంచి హాలిడే స్పాట్ అవుతుంది అనమాట. లేదు ఓన్లీ వాటర్లో ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటారు అంటే Wonderla is the best option. So మా పిల్లలైతే అంత పెద్ద ఏజ్ కాదు కాబట్టి సో ఇలాంటివి మాకు బెస్ట్ అనిపించింది. అండ్ వండర్లాకి మేము ఇప్పటిదాకా అయితే వెళ్ళలేదు, బట్ ఫ్యూచర్లో వెళ్తాను, అక్కడ వీడియో కూడా పోస్ట్ చేస్తాను అనమాట. ఇక్కడైతే మనకి వాటర్ రైడ్స్ అలాగే నార్మల్ రైడ్స్ కూడా ఉంటాయి. సో మరీ అంత భయంగా ఏమనిపించవు, పిల్లలైతే అది కూడా ఎంజాయ్ చేశారు. సో మినిమల్ రైడ్స్ ఉన్నాయి, పెద్దవాళ్ళకి రైడ్స్ సపరేట్గా ఉన్నాయి. అండ్ వాటర్ రైడ్స్ అయితే పిల్లల్ని బయటకు తీసుకురావడానికి మేము పడిన తిప్పలు అన్నీ ఇన్ని కాదండి. వాళ్ళ నా వాటర్లో నుంచి బయటకు తీసుకురావడానికి మేము పడిన కష్టం అయితే నేను మాటల్లో చెప్పలేనన్నమాట. సో డైనోసార్ పార్క్ నుంచి బయటకు రాగానే ఇలా ఇంకొక రూమ్ లాగా ఉంటుంది. సో మనల్ని అక్కడ వదిలిపెడతారు ఆ ట్రైన్లో. అక్కడ ఇలా డైనోసార్కి సంబంధించిన వస్తువులన్నీ ప్లేస్ చేస్తున్నారు. మేబీ అవన్నీ పురాతన వస్తువులు కలెక్ట్ చేసి ఇక్కడ పెట్టున్నారు అనుకుంటాను. సో అక్కడ కూడా ఒక లుక్ వేసేసాము. సో దాని తర్వాత డైరెక్ట్గా ఇంకా రైడ్స్కి వెళ్ళిపోయాము. ఎందుకంటే ఇంకా వాటర్ రైడ్స్ని చూస్తే పిల్లలు అసలు ఆగుతారా, ఫుడ్ ఏమీ కూడా అనుకోలేదన్నమాట. సో ఎప్పుడు వాటర్ రైడ్స్కి తీసుకెళ్తారు, ఎప్పుడు వాటర్ రైడ్స్కి తీసుకెళ్తారు అని. ఇంకా వాటర్ రైడ్స్ అలాగే చిన్నపిల్లలవి మినిమల్ రైడ్స్ ఉన్నాయన్నమాట. సో ఆ మినిమల్ రైడ్స్ కూడా పిల్లల్ని ఎక్కించాము. సో అది కూడా ఒక మంచి ఎంజాయ్మెంట్ అనమాట పిల్లలకి. అక్కడ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో నేను సెకండ్ పార్ట్లో ఎలాంటి వాటర్ రైడ్స్ ఉంటాయి, పిల్లల్ని ఎలా సేఫ్టీ మెజర్స్ తీసుకొని వాళ్ళు ఎంజాయ్ చేశారు అనేది నా సెకండ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో వాటర్ రైడ్స్ కంప్లీట్గా ఎవరన్నా ఇష్టపడే వాళ్ళు ఉంటే సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. ఇక్కడైతే నేను మినిమల్గా చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి సమ్ ఎక్స్పెరిమెంట్ అనమాట. హ్యాండ్స్ ఫోల్డ్ చేసి నించుంటే వాళ్ళకి ఒక టెడ్డీ బేర్ గిఫ్ట్ ఇస్తాము అని చెప్పేసి పెట్టున్నారనమాట. టూ మినిట్స్, బట్ నేను చూసినంత వరకు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి నించున్నారు కానీ అలా హోల్డ్ అయ్యి, బట్ ఎవరికి అయితే ఆ టెడ్డీ బేర్ అయితే రాలేదు. ఫార్టీ సెకండ్స్ ఫిఫ్టీ సెకండ్స్కే డ్రాప్ అయిపోయారు. అండ్ ఈ రైడ్ చూసారా, సో ఎంతమంది అసలు కింద జారి పడిపోయారో తెలుసా. నా కజిన్కి అయితే చేతికి దెబ్బ కూడా తగిలింది. అండ్ ఈ వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. సెకండ్ పార్ట్ కోసం వెయిట్.